నరేంద్ర మోడీ గారు ఉన్నారు, దేశంలో అత్యంత శక్తివంతుడిగా ఉన్నాడు, ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ఉన్నాడు.
ఉన్నారు. అవును. అవును.
ఆయన కాశ్మీర్కు సంబంధించినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్స్ ఒక ఒక కలం పొడితో తీసి పడేసాడు.
ఓ యతీష్ అవును. అవును.
నీకు త్రిబుల్ తలాక్ ఎత్తి పడేసిండు.
హ్మ్.
ఆయన దేశంలో ఏదైనా చేయగలుగుతాడు.
హ్మ్.
ఆయన బీసీ అని చెప్పుకుంటాడు.
అవును.
ఆయన
చెప్పుకుంటాడు. అవును. హ్మ్.
ఆయన హిందువును నేను బీసీ అని చెప్పుకుంటాడు.
హ్మ్.
పండర్ గారు, మనం అంతా బీసీలం కాదా?
Hundred percent అప్
హిందువులమే కదా? మనమంతా రాముడు కృష్ణుడు వారసులమే కదా?
అంతే కదా!
మరి ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ హిందువులే కదా?
అవును.
మరి హిందువులైనటువంటి బీసీలకు, రాముడు కృష్ణుని వారసులకు ఎందుకు రిజర్వేషన్ ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారికి ఇబ్బంది? ఒక్క కలం పడుతాడు ఒకటే రోజు ఆయన తలుచుకుంటే సింగిల్ డేలో బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. వస్తాయి. వాస్తవం.
Not only local bodies, సర్పంచ్లు ఎంపీటీసీలే కాదు, దేశంలో విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, అసెంబ్లీలో, పార్లమెంట్లో ఒక్క కలం పొడితోటి ఒక్క ఒక్క ఆయన పార్లమెంట్లో ఒక్క సవరణ చేస్తే, ఆయన ఎంపీలందరినీ పిలిచి విప్పు జారీ చేసి ఇస్తే, ఇవాళ కేసీఆర్ గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు చెప్తున్నారు, బ్రహ్మాండంగా మేము మద్దతు చెప్తామని చెప్పేసి ప్రాంతీయ పార్టీలు అన్ని పార్టీలు మద్దతు చెప్తాయి.
అవును. వాస్తవం. హ్మ్. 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 అవును. అవును. అది వాస్తవం. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు.
ఇవాళ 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 మమతా బెనర్జీ గారు ఉన్నారు, లేకపోతే ఈవెన్ నితీష్ ఉన్నాడు, లేకపోతే తేజస్వి ఉన్నాడు, లేకపోతే అక్కడ అఖిలేష్ ఉన్నాడు, స్టాలిన్ ఉన్నారు.
ఆ! హ్మ్.
వీళ్ళన్నీ కూడా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా రెడీ ఉన్నాయి నీకు రిజర్వేషన్ మద్దతు.
యెస్. అవును. అవును. అవును.
నరేంద్ర మోడీ గారు ఎందుకు తీసుకోరు?